లక్ష్మి విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు అంబిక ఈ లక్ష్మికి ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది, విహారితో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటుంది అని చెప్పి ఇంకా విహారీ ఫోన్ మోగుతూ ఉంటే చూసి సైలెంట్లో పెట్టేస్తుంది. ఇంకా మళ్ళీ లక్ష్మి ఫోన్ చేస్తూ ఉండడంతో తనే ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటుంది. విహారీ గారు, విహారీ గారు అని చెప్పి లక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ ఫైల్ని నేను రిజెక్ట్ చేశానండి, మీరు కొటేషన్ వేయకండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అలా ఏమీ మాట్లాడకుండా అంబిక ఫోన్ కట్ చేసి సైలెంట్లో పెట్టి క్లోజ్ చేసి పెడుతుంది సీట్ పైన. ఇంకా మళ్ళీ లక్ష్మి మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూ ఉంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. అదేంటి పండు, ఇప్పుడు నేను ఫోన్ చేస్తే విహారీ గారు లిఫ్ట్ చేశారు కానీ ఏమీ మాట్లాడలేదు, మళ్ళీ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే యమున అక్కడికి వచ్చి, అమ్మ లక్ష్మి, ఆంజనేయుడు తన గొప్పతనం, తన బలము ఆయనకి తెలియనట్టు నీ కూడా నీ బలం నీకు తెలియట్లేదమ్మా, నువ్వు ఇది చేయగలవు తల్లి, నువ్వేం టెన్షన్ పడకమ్మా, ఆలోచించు అని చెప్పి చెప్తూ ఉంటుంది. పద పండు మనం ఎలాగమ్మా నేను వెళ్ళాలి కదా, అక్కడికి వెళ్తానమ్మా, వెళ్ళి ఆపుతాను అని చెప్పి అంటూ ఉంటే, ఎలా వెళ్తావమ్మా ఒక్కదానివి అని చెప్పి ఆ యమున అంటూ ఉంటుంది. పండు ఉన్నాడు కదమ్మా అని చెప్పి అంటూ ఉంటే సరే అని ఇద్దరు బండి మీద వస్తూ ఉంటారు. ఇంకా అంబిక అప్పటికే రౌడీలకి మెసేజ్ చేసి ఉంటుంది, ఆ లక్ష్మి వస్తుంది దాన్ని చంపేయండి దారిలోనే అని చెప్పి చెప్తూ ఉంటే ఇంకా రౌడీలు మెసేజ్ చూసుకొని లక్ష్మి వాళ్ళ కోసం కాపు కాసి చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే పండు లక్ష్మి స్కూటీ మీద వెళ్తూ ఉంటారు. ఇంకా వాళ్ళని చూసిన రౌడీలు, అరే అదిగోరా లక్ష్మి వెళ్తుంది అని చెప్పి వాళ్ళని వెంబడించి కారుతో గుద్దుతారు. ఇంకా స్కూటీ అదుపు తప్పి కింద పడిపోతారు లక్ష్మి పండు. ఇంకా అప్పుడే పండు లేచి, రే ఎవర్రా మీరు అని చెప్పి వాళ్ళని అడుగుతూ ఉంటే పండుని కొట్టి పక్కకు నెట్టేస్తారు. లక్ష్మి స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఇంకా అక్కడ కొంతమంది జనాలు ఉంటారు. అందులో ఒకతను వచ్చి, ఏంటి మీరు ఇలా చేస్తున్నారు, చూసుకోవాలి కదా అని చెప్పి అరుస్తూ ఉంటే అతన్ని కూడా కొడుతూ ఉంటారు. ఇంకా అతని పైన ఉన్న కండువా లక్ష్మి దగ్గర పడిపోతుంది. ఇంకా అతను వెళ్ళి అక్కడ ఒక వాటర్ can ఉంటే దాని మీద పడిపోతాడు. అప్పుడు ఆ వాటర్ can కింద పడి ఆ వాటర్ లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మికి స్పృహ వస్తుంది. ఇంకా లక్ష్మి లేచి తడుముకొని చూసేసరికి అక్కడ టవల్ ఉంటుంది. ఆ టవల్ తీసుకొని రౌడీలని చితగొడుతూ ఉంటుంది. ఇంకా ఇంకో రౌడీ వచ్చి లక్ష్మిని పొడవడానికి ఒక గుణపాన్ని తీసుకొచ్చి ఉంటాడు. ఇంకా ఆ గుణపాన్ని కూడా పట్టుకొని లక్ష్మి వాళ్ళందరినీ బాగా కొట్టి అక్కడి నుంచి పండుని తీసుకొని మళ్ళీ కొటేషన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు అంబికా విహారీ కొటేషన్ దగ్గరికి, కొటేషన్ వేసే ప్లేస్కి చేరుకుంటారు. ఇంకా అలా ఒక అతను వచ్చి లక్ష్మి అంబికాతో మాట్లాడుతూ ఉంటే, విహారీ నేను ఇతనితో మాట్లాడి వస్తాను, నువ్వు లోపలికి వెళ్ళి కూర్చో అని చెప్పి చెప్తుంది. ఇంకా అలా అతను వచ్చేసరికి ఏమైంది, లక్ష్మిని చంపేశారా అని చెప్పి అడుగుతుంటే, లేదు మేడం తప్పించుకుంది, మన రౌడీలందరినీ అది చితగ్గొట్టింది అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అది ఎలాగైనా ఇక్కడికి వస్తుంది, దాన్ని కాపు కాసి విహారీ కంట పడకుండా చూడండి అని చెప్పి అంబిక చెప్తుంది. అలాగే మేడం అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. ఇంకా ఆ తర్వాత ఆ కంపెనీ చైర్పర్సన్ ఒకతను వచ్చి మీరు అంబికాతో మాట్లాడుతూ ఉంటాడు. సార్ మీరు ఈ కంపెనీలో ఒక మెంబర్ కదా అని అంటూ ఉంటే అవును మేడం అని చెప్పి చెప్తాడు. మేము విహారీ గ్రూప్ ఆఫ్ కంపెనీ తరపున కొటేషన్ వేయడానికి వచ్చాము, మాకు కొంచెం వేరే అర్జెంట్ వర్క్ ఉంది, మమ్మల్ని కొంచెం తొందరగా పిలవరా అని చెప్పి చెప్తుంది. అలాగే అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. ఇంకా ఇద్దరు ముగ్గురు కొటేషన్ వేసిన తర్వాత అతను రూమ్ లోపల కొటేషన్ వేయడం జరుగుతుంది. వీళ్ళు బయట చైర్స్లలో కూర్చొని ఉంటారు. ఇంకా అతను వెళ్ళి విహారీ వాళ్ళని పిలవండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు అప్పుడే పండు లక్ష్మి అక్కడికి వస్తారు. అమ్మ మీరు చెప్పిన ప్లేస్కి వచ్చేసామమ్మా అని చెప్పి చెప్పేసరికి ఇంకా సరే పద పండు వెళ్దామని చెప్పి అంటూ ఉంటే ఇంకా అక్కడ కొంతమంది రౌడీలను పెట్టి ఉంటుంది అంబిక. ఇంకా ఒక ఆమె వచ్చి పండుకి డాష్ ఇచ్చి ఏంట్రా కళ్ళు కనిపించట్లేదా అని చెప్పి పండుతో గొడవ పడుతుంది. ఇంకా అప్పుడే ఇద్దరు రౌడీలు వచ్చి పండుని పక్కకు లాక్కు వెళ్ళి కొడుతూ ఉంటారు. ఇంకొక రౌడీ వచ్చి రే నువ్వు విని చూసుకో, నేను దాని సంగతి చూస్తాను అని చెప్పి మళ్ళీ లక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంకా అలా లక్ష్మి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఎలాగైనా విహారీ గారికి కొటేషన్ వేయొద్దని చెప్పాలి అని చెప్పి చెప్పడానికి వస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే వెనకాల నుండి ఒక రౌడీ వచ్చి లక్ష్మిని నోరు మూసి పట్టుకుంటాడు. ఇంకా లక్ష్మికి అర్థమైపోయి అతని చెయ్యి కొరికి విహారీ గారు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే విహారీ కొటేషన్ వేయడానికి లోపలికి వెళ్తూ ఉండగా ఆ వాయిస్ విని ఆగిపోయి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు. ఇంకా ఆ రౌడీ మళ్ళీ లక్ష్మిని నోరు మూసి కిందకి వంచి చెట్టు చాటున దాపి ఉంచుతాడు. ఇంకా విహారీ అంతా చూస్తాడు. ఏంటి విహారీ ఏమైంది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటే అత్తయ్య నాకు లక్ష్మి కనకం వాయిస్ వినిపించింది అని చెప్పి అంటూ ఉంటే నీకు వినిపించలేదా అని విహారీ అడుగుతాడు. లేదు విహారీ పద వెళ్దాం పద టైం అవుతుంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇంకా అలా లోపలికి వెళ్తూ ఉంటారు. మరి లక్ష్మి ఇప్పుడు తప్పించుకొని ఎలా విహారిని ఆపుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.